నటి అనసూయ మనకందరికీ తెలిసిందే. ఈమె తాజాగా ఓ ఇంటర్వ్యూలో కీలక వ్యాఖ్యలు చేశారు. జనసేన పార్టీ తరపున ప్రచారం చేయడానికి తాను సిద్ధంగా ఉన్నట్లుగా నటి అనసూయ తెలిపారు. తనకు రాజకీయాల మీద ఆసక్తి లేదని, ఒకవేళ తనని పొలిటికల్ పార్టీలు ప్రచారానికి పిలిస్తే వెళ్తానని చెప్పుకొచ్చింది. తనకు లీడర్స్ ముఖ్యం కానీ పార్టీలు కాదంది. వాళ్ళ అజెండాలు నచ్చితే మద్దతిస్తానని తెలిపింది. జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ తనని ప్రచారానికి పిలిస్తే వెళ్లడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పింది. జబర్దస్త్లో రోజా, నాగబాబు ఇద్దరితో కలిసి పనిచేశాను. నాకు నాగబాబు గారు బాగా క్లోజ్. ఒకవేళ అటు నుంచి రోజా గారు, ఇటు నుంచి నాగబాబు గారు పార్టీలోకి పిలిస్తే నాకు నాయకులతో పని, పార్టీలతో పని కాదు. నాకు చాలా పార్టీల నుంచి చాలా మంది లీడర్లు తెలుసు. వాళ్ళని అభిమానిస్తాను. వాళ్ళు ఇద్దరూ పిలిస్తే ఆ రెండు పార్టీల్లోకి వెళ్తాను. అది నా ఆసక్తిని బట్టి ఉంటుంది. కానీ అది నా జాబ్ కాదు. నేను ఏది నమ్ముతానంటే నా అజెండాని బట్టి నేను సపోర్ట్ చేస్తాను.